Welcome to my channel Noora kitchen. చూడండి, నేను చికెను, ఉల్లగడ్డలు, పచ్చి బఠానాలు వేసి కూర చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ లేకైనా రోటీ లేకైనా చాలా బాగుంటుంది. ఈ కూర తయారీ విధానం చూద్దాం. చూడండి, శనగ్గింజలు, చెక్క, లవంగాలు, యాలకులు, కొబ్బరి, ఎర్రగడ్డలు మీడియం సైజుగా ఇలా ఎర్రగడ్డను తరుక్కోవాలి. మిక్సీ జార్ తీసుకొని శనగ్గింజలు, కొబ్బరి, ఎర్రగడ్డలు, చెక్క, లవంగ, యాలకులు వేసి ఇలా కచ్చపచ్చగా మిక్సీ పట్టి కాస్త వాటర్ వేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టి ఇలా ఒక బౌల్లో వేసుకోవాలి. అదే మిక్సీ జార్ తీసుకొని బోరుకు మూతేసి అదే మిక్సీ జార్ తీసుకొని టమోటా ముక్కలు వేసి ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. కుక్కర్ పెట్టి ఆయిల్ వేయాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఉల్లగడ్డలు వేయాలి. చూడండి, కాస్తలా ఉల్లగడ్డలు మగ్గనివ్వాలి. ఇప్పుడు చికెన్ వేయాలి. చూడండి, వేగుతున్నాయి. పచ్చి బఠానాలు వేసుకోవాలి. చూడండి, వేగుతున్నాయి. చూడండి, ఇలా వేగాక రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోవాలి. పసుపు పావు టీ స్పూన్ వేసుకోవాలి. చూడండి, పచ్చి వాసన పోయే బాగా వేగాలి. ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. కారపొడి హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. Half table spoon. చూడండి, బాగా వేగుతున్నాయి. అల్లం తెల్లగడ్డ పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి.
అండి వేగుతున్నాయి. ముందుగా మసాలా పేస్ట్ వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్. చూడండి, ఇలా వేయించుకోవాలి. టమోటా పేస్ట్ వేసుకోవాలి. అన్ని మసాలాలు పచ్చి వాసన పోయేట్టుగా బాగా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు కూరకు ఎసురు సరిపడా వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్లు, 3 విజిల్ల తర్వాత ఇలా మూత తీసుకోవాలి. చూడండి, సాఫ్ట్గా ఉడికాయి. చూడండి, వేడి వేడిగా ఉంది కూర, పొగలు వస్తుంది. కలర్ రైస్ లేకైనా, వైట్ రైస్ లేకైనా, చపాతీ, పూరి, దోశ లేకైనా చాలా బాగుంటుంది. నేనైతే సంగటి పూరీ లేక చేస్తున్నాను ఈ కూర. చూడండి, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇండియా, దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. మీరు కూడా ఈ కూర ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, Thank you for watching video.